Hi friends, how are you?
How are you?
ఇగో చూడండి, ఇగో చేపలు,
ఇవేంది? జల్ల రవాటలు, రొయ్యలు, బొచ్చ.
చేపలు, రొయ్యలు, ఇగో ఇంట్లో బొచ్చలు ఉన్నాయి. ఇగో రావడం నుంచి చేపలు తీసుకొచ్చినాము. ఒక 40 కిలోల దాకా తీసుకొచ్చి మా Goutam అనే అబ్బాయి డంపు వేస్తుండు.
ఈరోజు తెచ్చిరారా? ఉన్నాయా మనకు బంగారు తీగ? ఉన్నదా బంగారు తీగ? లేదా?
ఇప్పుడు చూడండి,
ఇది కాదా? ఇది అదే కదా? ఇది కాదా
ఏంటిదిరా బంగారు తీగలు అడిగిరా కదా.
బంగారు తీగ? రవాటలేనా?
చూడండి, ఇగో పేరుస్తుండు సమానంగా.
మనకు చూడు కదా ఒక కిలో
దాంట్లోకి వెళ్ళి తీసుకుంటా ఇంట్లో పేరుస్తుండు. తను లేడు, హైదరాబాద్ వెళ్ళిండట. మాకు చేపలు ఇచ్చి వెళ్ళిపోయిండు.
బొచ్చ. బొచ్చేనా ఇది?
ఇక దీంట్లో డంపు ఏమంటే చేసాము,
మెరిగే
చేస్తున్నాము ఆల్రెడీ.
మొత్తం రవాటలేనా?
తోటలు, మెరిగేలు, బొచ్చెలు. ఇవి బొచ్చెలు, ఇవి చూడండి, ఇవి బొచ్చెలు దీంట్లో ఉన్నాయి రెండు. ఇవి కూడా ఆన్లైన్లో డంపు చేసుడు. తెరిచి దానిపైన మళ్ళీ ఐసు చేస్తారు. సమానం పెరిగిన సుమన్ కరెక్ట్గా పెరుగుతాడు, సుమన్ కరెక్ట్గా పెరుగుతాడు. తనకు అలవాటు అయిపోయింది. సుమన్ ఇంట్లో ఉండే సేట్రా కథన
వావ్, స్పీడ్ కొడతాడు మళ్ళీ కొట్టుడు కూడా. ఎట్లా కొడతాడు చూసి పక్కగా రొయ్య
చూస్తే బాగా బక్క ఉన్నాడు అని వారేమో మంచిగా నచ్చిండు.
రొయ్య పొట్టు లెక్క ఉంటాడు.
56 కిలోలు వచ్చిండు, నేను 54 వచ్చిన. ఇగో దానిపైన ఇగో మళ్ళీ ఐస్ వేస్తా అందులోనే ఉండాలి జీలకర్ర.
హలో,
ఇది మొత్తం ఐసే. ఇగో
ठीक है, आ रहे आ रहे, ठीक। హలో, తీస్తా తీస్తా వస్తా. తెచ్చినావా?
మళ్ళీ వాటిపైన మళ్ళీ చేపలు వేస్తాడు.
నాకు తీరా మంచిది ఇలా. వచ్చా.
రే రే దత్తు కుర్రకు దీంట్లో
సరే.
ఇంట్లో వాడైనంటే అమ్ముకున్నాను. అయితే రెండు పట్టేటట్టు చూడు, దాంట్లో రెండు పట్టేటట్టు చూడు. ఉన్నది అయిపోయినాయి చూడండి.
అట్లా తీయద్దు పొడుగు. అడ్డం పట్టు,
అడ్డంలా నువ్వు వత్తలేవురా గట్లా అన్నట్టు.
దూరం కంది. పొడుగు పడితే పొడుగు వస్తుంది వీడు.
అడ్డం కూడా వేసుకోవచ్చు. ఫోన్ ఏం పడతావు నువ్వు? టేపున్నా రాసింటు, టేపున్నా
ఏడా?
ప్యాకింగ్
లేదే.
ఇక అయిపోయినాయి. మూస మూపెట్టి చూడండి. ఇక మళ్ళా రొయ్యలు, ఇవి గంగా రొయ్యలు రామడుగు నుంచి తెచ్చినాయి.
రొయ్యలు రొయ్యలు.
వాటిపైన మళ్ళా ఇక చేపల పైన వేస్తున్నాం. ఎందుకంటే ఐసులు ఉంటే చాలా బాగుంటాయి, ఖరాబు కావు, ఫ్రెష్గా ఉంటాయి. అట్లా తీస్తున్నా, అట్లనే అడ్డం తీస్తున్నా, దూరంకి వెళ్ళి తీస్తున్నా.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయిన తర్వాత ఇట్లా.
ఇగో అయిపోయింది ఆల్రెడీ. అయిపోయిన తర్వాత ఇగో అది టేపు తోటి మొత్తం ప్యాకింగ్. ఇవి కర్ణాటక, తమిళనాడు అట్లా సెల్లింగ్ గురించి అటు వెళ్తుంది మాలు. రామడుగు మాలు అంటే అందరికీ ఇష్టమే. ఐస్ కూడా ప్యాకింగ్ జరిగిపోతుంది. తీసి మొత్తం తీసేసి కొత్త.
దించొచ్చిన. ఇంటి బుద్ధి ఒకటి చేసిన నిజామాబాద్.
ఏంటంటే ఇవి అతను ఉన్నా కానీ అతను లేకున్నా కానీ ఇక్కడ తన బాగా నమ్మికలతోటి మా వాడికి అప్పయిపోతాడు షాపుని మొత్తం.
ఖాళీ
ఓకే ఫ్రెండ్స్, ప్యాకింగ్ అయితే అయిపోయినాయి మొత్తం. ప్యాకింగ్ చేసినాం, ఫస్ట్ టైం ప్యాకింగ్ చేసుడు. ఇంకా మరి నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe.
oil అమ్ముతారు కదా, Oil డ్రమ్ముల కోసం జాగా
Bye bye bye.
సరే.
అయితే సరిపోవట్లేదు.
అంటారు.